Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని కృప. దేవుని కృప అనే మాటని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. 147వ కీర్తన 5వ వచనాన్ని చదువుకుందాం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని జ్ఞానం అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం మందు మన జ్ఞానంలో స్తుతి అంశం ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఆయన ఎంత జ్ఞానవంతుడంటే మన ప్రభువు గొప్పవాడు, మనం నమ్ముకున్నవాడు గొప్పవాడు. చాలామంది కలువరి సిలువలో వేలాడుతున్న యేసు ప్రభువుని చూసి హేళన చేసిన వారు, ఎగతాళి చేసిన వారు, ఆయన శక్తి సామర్థ్యాలని తక్కువ చేసిన వారిని వింటూ ఉంటాం. ఆయనే రక్షించుకోలేకపోయాడు, ఇంకా ఎవరిని రక్షిస్తారని మాటలు కూడా మనం వింటూ ఉంటాం. కానీ ఆయన గొప్పవాడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వోన్నత స్థలముల్లో నివసిస్తున్న సర్వాధికారి అయిన దేవుడు. సమస్తమును తన మాట చేతనే ఆయన ఈ లోకాన్ని సృష్టించాడు. సమస్తమును ఆయన తన జ్ఞానము చేతనే ఈ సృష్టిని ఆయన నడిపిస్తూ ఉన్నాడు, నిర్వహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన జ్ఞానాన్ని గురించి మనం ఆలోచించుకున్నట్లయితే మితి లేదు, అంటే అంతు లేదు, అంటే హద్దు లేదు. ప్రతి వాళ్ళకి వాళ్ళు చదువుకుంటుంటే స్కూల్స్కి వెళ్తే చదువుకున్నప్పుడు వాళ్ళ జ్ఞానాన్ని పరీక్షించడానికి ఎగ్జామ్స్ పెట్టి అందులో వచ్చిన మార్కులు బట్టి వాళ్ళ జ్ఞానానికి కొంత స్కోర్, కొంత మార్క్స్ వేస్తారు. అలానే అన్ని రంగాల్లో, అన్ని ఫీల్డ్స్లో ఈ పనులు చేస్తూ ఉంటారు. ఉద్యోగంలో కూడా జ్ఞానాన్ని పరీక్షించి ఆ జ్ఞానానికి తగ్గ ఆ పదవికి, ఆ ఉద్యోగానికి అర్హులో కాదో చూసి ఉద్యోగం ఇస్తూ ఉంటారు. ప్రతిదానికి జ్ఞానాన్ని కొలిచే కొన్ని ప్రామాణికాలు, కొన్ని కొలతలు ఉన్నాయి. ప్రతిదానికి ఈ లోకములో నువ్వు ప్రతిదానికి కొలవచ్చు. కానీ దేవుని జ్ఞానం విషయంలోకి వచ్చేసరికి అది కొలవలేము, అది మితి లేదు, దానికి అంతు లేదు. దాన్ని ఏ వస్తువులతో, ఏ లెక్కలతో, ఏ సాఫ్ట్వేర్తో, ఏ టెక్నాలజీతో కూడా దేవుని జ్ఞానాన్ని మనము కొలవలేము. ఎందుకంటే దేవుని జ్ఞానము మితిలేనిది, దేవుని జ్ఞానము అంతులేనిది. ఎందుకు అంటే పైనే ఉంది, ఆయన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి పొందినవాడు. ఆయన గొప్పవాడు, అధిక శక్తి కలిగిన వాడు. గొప్పవాడు, శక్తివంతుడు కాదు, అధిక శక్తి కలిగిన వాడు. ఆయన శక్తి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే అందరము అసహ్యపడే ఆయన ఉమ్మిలోనే ఆ ఉమ్ముని తీసుకొని పుట్టుగుడ్డివాడిని తాకితే స్వస్థపడినట్లుగా, చూపొచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. అంతకన్నా ఆయన శక్తిని మనం ఏమి వివరించగలం? ఆయన వేసుకున్న వస్త్రములను ముట్టుకుంటేనే ఎన్నో సంవత్సరాలు రోగంతో బాధపడుతున్న వాళ్ళు కూడా స్వస్థపరిచినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆయన నోరు తెరిచి మాట సెలవిస్తేనే ఎన్నో అద్భుత కార్యాలు, ఆయన నోరు తెరిస్తేనే ఈ సృష్టి సృష్టించబడింది. కాబట్టి ఆయన అధిక శక్తి కలిగిన వాడు, మన ప్రభువు గొప్పవాడు. ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఆయన జ్ఞానమునకు అంతు లేదు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడే ఆయన ఎంత అలా గొప్పవాడో మనం ఒక మాటని జ్ఞాపకం చేసుకుంటే సహాయకరంగా, ప్రభువుకి మహిమకరంగా ఉంటుంది. 48వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. మన దేవుని పట్టణమందు, ఆయన పరిశుద్ధ పట్టణమందు యెహోవా గొప్పవాడు, బహుకీర్తనీయుడై ఉన్నాడు. యెహోవా గొప్పవాడు, బహుకీర్తనీయుడై ఉన్నాడు. కాబట్టి మన దేవుడు గొప్పవాడుగా మనము ఈ ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఎందుకంటే ఆయన గొప్పవాడు. యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనాన్ని కూడా చదువుకుంటే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత కార్యములను చేయువాడు. పరిశోధింపజాలని అంటే ఎవరు ఆ అద్భుత కార్యాలని లేదంటే ఆయన చేసిన మహోపకార్యాలని పరీక్షించలేనంత ఎలా చేశాడు అంటే ప్రతిదానికి కనుక్కుంటారు కదా, రీసెర్చ్లు చేస్తుంటారు శాస్త్రవేత్తలు. కానీ ఆయనను పరిశోధించాలన్నా, ఆయన జ్ఞానాన్ని పరిశోధించాలన్నా, ఆయన తెలివితేటల్ని పరిశోధించాలన్నా, ఆయన కలుగు చేసిన కార్యాలని పరిశోధించాలన్నా ఏ మానవునికి ఆ జ్ఞానము సరిపోదు. ఎందుకంటే ఆయనను పరిశోధింపచాలని మహోపకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేసిన వాడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 28వ వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, నీకు తెలియలేదా, నీవు వినలేదా, భూదిగంతములను సృష్టించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం. కాబట్టి అంతులేని, మితిలేని, కొలవలేని, పరిశోధించలేని శోధించలేని గొప్ప జ్ఞానవంతుణ్ణి మనం ఈ ఉదయకాలం మందు దేవుణ్ణిగా కలిగి ఉన్నందుకు ఆయన జ్ఞానాన్ని ఉదయాన్నే ఈ అరుణోదయ స్థుతిలో జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞానవంతుడైన దేవుణ్ణి, ఆయనలో ఉన్న ఆ ఉన్నతమైన ఆ లక్షణాల్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భావాలు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ జ్ఞానమునకు మితి లేదు. మీరు గొప్పవారు, బహుకీర్తనీయులు. మీ జ్ఞానమును శోధించుట అసాధ్యమునైనా అలాంటి జ్ఞానవంతుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.